యేసుక్రీస్తు నామంలో మహిమ ఘనత ప్రభావం కలుగును కాక. మన పాస్టర్ గారికి కూడి ఉన్న సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనములు. ఇప్పుడు నేను మాట్లాడబోయే టాపిక్ ఏమిటంటే వర్తమానం అనగా ఏమిటి. మనము కొంతమందిని మీది ఏ చర్చ అని అడిగితే వారు లూథరను బాప్టిస్టుని పెంతెకొస్తని చెప్తారు. మనల్ని మీది ఏ చర్చ అని అడిగితే మనము వర్తమాన సంఘం అంటాము. ఎందుకు అంటాము అసలు మనము ఇప్పుడు చూద్దాము. ప్రాముఖ్యంగా మనకు మూడు కాలాలు ఉన్నాయి. మొదటిది భూతకాలము, రెండోది వర్తమాన కాలము, మూడోది భవిష్యత్తు కాలము. భూతకాలం అనగా జరిగిపోయినది, వర్తమాన కాలం అనగా జరుగుతున్నది, భవిష్యత్తు కాలం అనగా జరగబోయేది. వర్తమానం అనగా సందేశము లేదా సమాచారము. వర్తమాన కాలం అనగా నీవు లేక మనము జీవించున్న కాలము. మనము జీవించున్న ఈ కాలము దేవుడు మన కోసము ఒక ప్రవక్తను పంపించాడు. ఆయన పేరు విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారు. ఆయన ఈ కాలంలో ప్రవక్త. ఈ వర్తమానికం ద్వారా దేవుడు తన జనులకు దేవుని యొద్ద నుండి పంపబడిన సందేశమే వర్తమానము. మనము జీవించుచున్న వర్తమాన కాలంలో దేవుడు మనకు వర్తమానికుని ద్వారా పంపబడిన వర్తమానము మనము కలిగి దానిని వెంబడిస్తున్నందుకు మనము వర్తమాన సంఘము అని చెప్పుతాము. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. నా కోసం ప్రార్థన చెయ్యండి. God bless you.